హాయ్ అండి, సండే స్పెషల్ కర్రీ చేపల పులుసు అండి. ఇది వాలుగా అంటారు దీన్ని. ఇది కాల్లోనే దొరుకుతుందండి ఈ చేప. ఆ చేపని శుభ్రంగా బాగు చేసేసుకుని ముక్కలు కట్ చేసేసుకుందాం. ఈ వాలుగు చేప తింటే వాతం చేస్తుంది, నడుము నొప్పి అని చాలామంది అంటారు, కానీ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఈ కర్రీ, మా నాన్నగారు తెచ్చేవారు. ఇది కాలువలోనే దొరుకుతుందండి. దీని రుచి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వాలుగు చేప తెచ్చుకొని వండుకు చూడండి, దాని రుచే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు మన మసాలాకి రెడీ చేసేసుకున్నాం. ఇది ధనియాల పొడి అండి. నేను ధనియాలు కాకుండా ధనియాల పొడి వేసి ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మసాలా రెడీ చేసేసుకోవాలి కదండి చేపల కూరకి. ఈ సండే మీరు ఏం కర్రీ చేశారు నాకైతే కామెంట్ చేసేయండి. ఇదిగోనండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడెక్కించేసుకుని మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. చేపల పులుసు అనగానే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి కదండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇలా మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, అది కూడా వేసుకుని బాగా నీరు లాగేసి నూనె పైకి తేరేలాగా వేపేసుకుని ఇప్పుడైతే మన చేప ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకుందామండి. ఇది హాయ్ అండి, మళ్ళీ నేను మళ్ళీ మొదటి నుంచి రావాలా, ఎలా రావాలి, ఫోన్ వచ్చేస్తుంది, డిస్టర్బెన్స్ అయిపోయాను. ఇదిగోనండి ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసాం కదా. తర్వాత కల్లుప్పు వేసుకుని కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి చేపల కూరకి. ఈ కూర ఎవరు వండారు తెలుసా అండి? మా ఆంటీ గారు వండారు. చాలా బాగా వండుతారండి మా అక్క అత్తయ్య గారు. చేపల కూరలో ఆవిడ స్పెషలిస్ట్ అంట, అంత బాగా వండుతారని చెప్పి మా అక్క వాళ్ళ అత్తయ్య గారి చేత వండించారనమాట. చాలా బాగుంటుంది ఈ వాలుగు చేప కూడా. మీరు ఒకసారి అయితే వాలుగు చేపని రుచి చూసేయండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేసేసుకుని పులుసు ఆల్రెడీ చింతపండు పులుసు తీసుకుని రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇదిగోనండి చింతపండు పులుసు అయితే తీసి రెడీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు పులుసు వేసేసుకుందాం. దీని రుచి ఒకసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ అదే తెచ్చుకుంటారు. వాతం చేస్తుంది అంటారండి చాలామంది. మా అత్తవారింట్లో అయితే అసలు తెచ్చుకోరు, వాతం చేస్తుందని అంటారు. నేనైతే మా అమ్మగారింటికాడ తిన్నానమాట ఈ చేపని. మామిడికాయ ముక్కలు వేసామండి ఆ పులుసులోని. చేపల పులుసు అంటే వెన్నపూస వేయకుండా అస్సలు ఉండరండి మా అక్క అత్తగారు. చూసారా, అక్క అయితే వెన్నపూస వేసేసి మూత పెట్టేసింది. అక్కను చూసి నేను కూడా వేస్తున్నానండోయ్ చేపల పులుసులో వెన్నపూస, చాలా బాగుంటుంది. ఆ కొత్త కొత్తలాడుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే ఫైనలీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయటమే. నా కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. బాయ్.